అసలు రక్షణ పొందాలంటే ఏం చేయాలండి?
రక్షణ పొందడానికి ప్రత్యేకమైనటువంటి ఒక మార్గాలంటూ ఏం లేవు. దేవుడు ఈ భూమి మీద మనిషికి ఇచ్చినటువంటి ఆ యొక్క ఆ ప్రత్యక్షతలో ఆయన చనిపోయి తిరిగి లేచినటువంటి విషయాన్ని నమ్మి విశ్వసించి దాని చొప్పున ఏంటంటే అడుగులు వేయడం అనేది నేర్చుకోవాలి. అంటే దాని చొప్పున ఇప్పుడు యేసుక్రీస్తు ద్వారా ఆయన శిష్యులు ఏదైతే నమ్మారో విశ్వసించారో పునాది వేశారు. ఆ యొక్క సిస్టమ్ చొప్పున నడుచుకోవాలంతే.
రక్షణకి ఇంకా మారు మనసుకి ఏమన్నా సంబంధం ఉందంటారా?
అదేనమ్మా, రక్షించబడము అనే కాన్సెప్ట్ ఏంటంటే మారు మనసు దగ్గర నుండే స్టార్ట్ అవుద్ది. ఎందుకు అని అంటే ఒక వ్యక్తి ఈ లోక సంబంధమైన విషయాలను కాదనుకుని దేవుడు నిర్ణయించినటువంటి ప్రణాళిక వైపు మనసు త్రిప్పుకుంటేనే కదా మారు మనసు వచ్చేది. ఈ లోక సంబంధమైన చాలా విషయాలు ఉన్నాయి, వాటన్నిటిని మైండ్ వద్దనుకోవాలి కదా. వద్దనుకుంటేనే అది మారు మనసు. అంతేగాని ఈ రోజుల్లో మారు మనసును కూడా పక్కదారి పట్టించేస్తున్నారులేండి. రక్షించబడ్డం కోసం, దేవుని యొక్క రక్షణ ప్రణాళికలో చేర్చబడ్డం కోసం మారు మనసు అనే కాన్సెప్ట్ ని పక్కకు పట్టించేసి ఒకరికి నచ్చినట్టుగా ఇంకొకళ్ళు ఉండే మారు మనసు కోసం ప్రార్థనలు ఎక్కువైపోయినాయి ఈ రోజు. ఏమ్మా అది ఎలాగంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేటప్పటికి తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, వాళ్ళ పిల్లలు వాళ్ళ మాట వింటలేదు.
హ్మ్.
పాస్టర్ గారు మా పిల్లలు వచ్చి మా మాట వింటలేదు, వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. ఇప్పుడు ఏ మార్పు కోసం ప్రార్థన చేయాలి అంటే వీళ్ళ పిల్లలు వీళ్ళ మాట వింటే చాలు, ఏం చేయని అవసరంలా. అంటే రక్షణ ప్రణాళికను వాళ్ళు అర్థం చేసుకోవడం కోసం వాళ్ళు ప్రార్థన చేయండి పాస్టర్ గారు అంటలే. ఓకే, పాస్టర్ గారు కూడా ఏమన్నారు, ఏం పర్లేదమ్మా, ఏం పర్లేదయ్యా, మీ పిల్లల కోసం మార్పు కోసం మేము ప్రార్థన చేసేస్తాం. ఏ మార్పు కోసం చేయాలి? దేవుని యొక్క రక్షణ ప్రణాళికలకు వాళ్ళ మనసులు మార్చబడ్డం కోసం ప్రార్థన చేయాలి. వాళ్ళకి దాని మీద ఇంట్రెస్ట్ కలగడం కోసం ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మను వాళ్ళలో కలిగించడం కోసం వేడుకోవాలి. ఎలాంటిదేమి లేకుండా అయ్యా మా భర్త మారట్లేదని మరొకరు వస్తారు, మా భార్య మారట్లేదని మరొకరు వస్తారు. అంటే ఒకరికి అనుగుణంగా ఒకరు మార్చేయడానికి దేవుడు ఉన్నాడా? లేదు. టోటల్ గా దేవుని యొక్క రక్షణ ప్రణాళికను అర్థం చేసుకునే ఆ కాన్సెప్ట్ లోనికి మనసు మార్చబడే ప్రక్రియ అనేది చేయాలి.